Hi friends, welcome to my channel Chittivlogs. ఈరోజు మనము పల్లీలు, నువ్వులు, పుట్నాల పట్టీలు చేసుకుందాం రండి ఫ్రెండ్స్.
పల్లీలు నువ్వుల పట్టీలకి పల్లీలు ఇలా దోరగా వేయించుకోవాలి. నువ్వులు కూడా ఇలా దోరగా వేయించుకోవాలి ఫ్రెండ్స్. పుట్నాలు కూడా ఇలా ఒక 1 మినిట్ వేయించుకోవాలి. బెల్లం పాకం తయారు చేసుకోవాలి ఫ్రెండ్స్. బెల్లంలో లైట్గా కొన్ని వాటర్ వేసుకొని పాకం తయారు చేసుకోవాలి.
బెల్లాన్ని మెల్ట్ అయిన తర్వాత ఇట్లా ఫిల్టర్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఏమైనా డస్ట్ ఉన్నా మనకు వచ్చేస్తుంది. ఇట్లా ఫిల్టర్ చేసుకోవాలి. ఫిల్టర్ అయినంత కిందికి వస్తుంది చూడండి.
ఇలా పాకం రెడీ చేసుకోవాలి ఫ్రెండ్స్. పాకం వచ్చిందా రాలేదా అని మనం ఒక గిన్నెలో వాటర్ వేసి ఇలా చెక్ చేసుకోవాలి. మనకి ఇట్లా బాల్ లాగా రావాలి ఫ్రెండ్స్. బాల్ లాగా వస్తే పాకం వచ్చినట్టుగా మనకు. ఈ పాకంలో పల్లీలు, పుట్నాలు, నువ్వులు పోసుకొని కలుపుకోవాలి ఫ్రెండ్స్.
ఆయిల్ పోసిన ప్లేట్లో ఇట్లా పల్లి చెక్కీలను వేసుకొని కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే ఇట్లా చాకుతో కట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. చల్లారినాక పీసులు పీసులుగా వస్తాయి. పల్లీలు, నువ్వులు, పుట్నాల పట్టీలు రెడీ అయినాయి ఫ్రెండ్స్. చూడండి, చాలా బాగా వచ్చినాయి. మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగా వచ్చినాయి ఫ్రెండ్స్. నా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.